గురించి. తదుపరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది విశ్వావసు?
వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ సంవత్సరం వృషభ రాశి వారిని కనుక చూసినట్లయితే సంపూర్ణమైనటువంటి దైవబలం ఉంది. దైవబలం ఉంటే మిగతాదంతా ఉన్నట్టే కదా. అందుచేత వీళ్ళు ప్రారంభించినటువంటి ప్రతి ఒక్క పని కూడాను విజయవంతమవుతుంది. ఆర్థిక పరిస్థితి అనేటువంటిది మరింత బలపడుతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు అనేటువంటివి బాగా పెరుగుతాయి. ఉద్యోగంలో అద్భుతవంతమైనటువంటి అవకాశాలు వస్తాయి. వీళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాల్ని త్వరలోనే చేరుకుంటారు. కీలక విషయాల్లో మొహమాట పడకుండా నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. మొహమాటానికి పోయి పర్లేదులే నేను కడతాను ఆ చిట్స్ అండ్ ఫైనాన్స్లో అని చెప్తే కుదరదు, మోసపోవడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో కూడాను సంపూర్ణమైనటువంటి అవగాహన అనేటువంటిది మాత్రం తెలుసుకొని దిగాలి ఈ రాశి వాళ్ళు. పెద్దల అంగీకారంతో కీలకవంతమైనటువంటి నిర్ణయాలు గైకొనటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో సంతోషదాయకమైనటువంటి ప్రభావంతో జీవితాన్ని గడుపుతారు. ఆరోగ్యంగా మాత్రం మంచిగానే సహకరిస్తుంది. ఆరోగ్యవంతులుగా ఉంటారు. విద్యలో విద్యార్థులకు పురోగతి లభ్యపడుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వినోదం, సౌఖ్యం మొదలైనటువంటి విశేషాలు. కళాకారులకు కూడాను మంచి యోగం సిద్ధిస్తుంది. పౌల్ట్రీ, చేపల చెరువు మొదలైనటువంటి రైతన్నలకు విశేషకరమైనటువంటి లాభాలు వస్తాయి. రైతన్నలకు రెండు పంటలు కూడాను బాగా పండుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వారికి అత్యధిక లాభదాయకమైన ప్రభావాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు కొలవవలసినటువంటి దైవం మాత్రం దత్తాత్రేయుల వారు. దత్తశరణం మమ, దత్తశరణం మమ, దత్తశరణం మమ అని 11 సార్లు అనుకోవాలి. ఔదంబర వృక్షానికి గురువారం నాడు ప్రదక్షిణాలు చేసి బాగా శనగలు గనక నానబెట్టి చక్కగా తాళింపు వేసినవి నైవేద్యంగా సమర్పించి 10 మందికి పంచినట్లయితే సర్వశుభాలు కూడాను వృషభ రాశి వారికి.